నార్యేషు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని మన సంస్కృతి సాంప్రదాయం అనుసరించి పూర్వీకులు చెప్పినటువంటి సందర్భాన్ని ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే, ఏ ప్రాంతంలో అయితే, ఏ ఇంటిలో అయితే మహిళలు గౌరవించబడతారో, పూజించబడతారో, ప్రేమించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అనేది ఆ శ్లోకం యొక్క అర్థం. మరి గతంలో సతీ సహగమనం పేరుతో భర్త చనిపోతే భార్యను కూడా అదే చితి మంటల్లో మరి నిర్దాక్షిణ్యంగా కాల్చివేసిన సందర్భం నుంచి, కాలం నుంచి ఈరోజు స్త్రీ ఎంతగా దేశంలో, ప్రపంచంలో మరి రోజు రోజుకు కూడా వర్ధిల్లుతూ ఉందంటే అది మనకి అలాగే స్త్రీలందరికీ కూడా గర్వకారణమని మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఏదైతే మరి మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల గురించి, మొదటిగా మన ఇంటిలో ఉన్నటువంటి మహిళల గురించి మనం ఎంతో మరి అనురాగం, ఆప్యాయత, అలాగే ప్రేమ కలిగి వారిని గౌరవించాలి మొదటగా. అంతేవిధంగా మరి బయట సమాజంలో కూడా బయట ఉన్నటువంటి స్త్రీలలో మన కుటుంబ సభ్యులను చూడటం వల్ల సమాజంలో కూడా నేర ప్రవృత్తి కూడా తగ్గుతుంది అనేది కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి సందర్భం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి విద్య, మరి వైద్య రంగాలలోనే కాకుండా ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో స్త్రీ ఏ విధంగా వర్ధిల్లుతూ ఉందనేది మనం చూస్తూ ఉంటున్నాం. దీనికి స్ఫూర్తిగా గతంలో మరి కృషి చేసినటువంటి మహిళా నారీమణులు, నారీ శక్తి మరి ఎందరో ఉన్నారు. వారిలో ఒక రాణి రుద్రమదేవిని తీసుకోండి, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయిని తీసుకోండి, అలాగే మన దేశంలో విద్యను మరి స్త్రీలకు విద్యను ఖచ్చితంగా స్త్రీలకు విద్య కావాలి అని ఉద్దేశించి స్త్రీల కోసం పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి మరి సావిత్రిబాయి పూలేని తీసుకోండి. ఈ విధంగా అనేక మంది స్త్రీలు మరి స్త్రీ యొక్క శక్తి సామర్థ్యాలను ప్రత్యక్షంగా నిరూపించినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి స్త్రీ సాధికారత కోసం ఎన్నో అనేక రకాలైనటువంటి ప్రభుత్వ పథకాలను మరి ప్రవేశపెట్టి మరి అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు తెచ్చుకోవాలి. త్రిబుల్ తలాక్ ద్వారా మరి ముస్లిం మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని ఏ విధంగా కాపాడిందో మనందరికీ తెలుసు. గతంలో మరి ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా కోట్ల కొలది స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా మరి ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డి అంటే టాయిలెట్స్ ని ఏర్పాటు చేసి వారి యొక్క ఆత్మగౌరవాన్ని ఏ విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కాపాడిందో మరి మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా స్టార్టప్ ఇండియా ద్వారా ఆ పథకం ద్వారా అనేక మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు మరి స్త్రీ సాధికారత కోసం అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ కేంద్ర ప్రభుత్వం అయినా కానీ చిత్తశుద్ధితో పనిచేస్తూ మరి స్త్రీ సాధికారత సంపూర్ణంగా సాధించేంత వరకు కూడా మరి ప్రభుత్వాలు మరి స్త్రీలకు అనుకూలంగా పథకాలను ప్రవేశపెట్టి మరి అమలు చేసినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున హృదయపూర్వకమైనటువంటి మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.